Hi friends, welcome to our channel. మనం ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవానికి ఇంకా కొద్ది గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. రేపు అనగా జనవరి 22న ఆలయ ప్రారంభోత్సవంతో ఈ యొక్క నిరీక్షణకు తెరపడనుంది. సో అయితే ఈ ఆలయ నిర్మాణం సమయంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయి. సో నదీ తీర ప్రాంతంలోని ఇసుక నేల భారీ కట్టడాలు నిర్మించేందుకు అనువుగా లేదు. సో అయినా ఇలాంటి కష్టతర పరిస్థితులను తట్టుకొని ఈ యొక్క ఆలయ నిర్మాణం చేపట్టారు. సో అలా ఈ ఆలయ నిర్మాణంలోని ప్రత్యేకతలు మరియు విశేషాలను ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇందులో నుండి మనకు రాబోయే అన్ని ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. సో కాబట్టి వీడియోకి లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో ఇక్కడ చూడండి, రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ. సో రామ్లల్లా విగ్రహం అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. సో రేపు ప్రతిష్ఠించబోయే బాలరాముని యొక్క విగ్రహం ఈ విధంగా ఉంటుంది. సో చూసినట్టయితే Ayodhya రామ మందిరంలో ఈ నెల 22న బాలరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయనున్నారు. సో అక్కడ ప్రతిష్ఠించే విగ్రహాన్ని రామ్లల్లా అని పిలుస్తున్నారు. అయితే అలా రామ్లల్లా అని పిలుస్తున్నారని చాలా మందిలో సందేహం ఉంది. రామ్లల్లా అని పిలవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సో రేపు ప్రతిష్ఠించబోయే విగ్రహాన్ని మనం రామ్లల్లా అని పిలవడం జరుగుతుంది. సో దానికి గల కారణాలుగా మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, మన దగ్గర చిన్నపిల్లలను ముద్దుగా అనేక పేర్లతో పిలుస్తుంటాం కదా. సో అలాగే అప్పుడు Ayodhya లో చిన్నపిల్లలను లల్లా అని పిలిచేవారు, సో శ్రీరాముని కూడా చిన్నప్పుడు రామ్లల్లా అని పిలిచారని తులసీదాస్ తాను రచించిన రామచరిత్ మానస్లో వివరించారు. ఇక్కడ మనకు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ రామచరిత్ మానస్ని ఎవరు రచించారంటే తులసీదాస్, ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మరి ఇప్పుడు ప్రతిష్ఠించే విగ్రహం కూడా బాలరాముడిది కాబట్టి రామ్లల్లా అని పిలవడం జరుగుతుంది. సో అసలు బాలరాముడిని ఎందుకు ప్రతిష్ఠిస్తున్నారని మనం చూసినట్టయితే 1949 డిసెంబర్ 22న సో ఇప్పుడు నిర్మించిన గర్భగుడి ప్రాంతంలో బాలరాముల విగ్రహాలు వెలిసాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంది, సో 1949 డిసెంబర్ 22న ఇప్పుడు నిర్మించిన గర్భగుడి ప్రాంతంలో బాలరాముల విగ్రహాలు వెలుగు చూశాయి. సో అందుకే గర్భగుడిలో 51 అంగుళాల ఎత్తుండే రాములల్లా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. సో ఎందుకు ఇలా రాములల్లా అని పిలుస్తున్నారు అనేది తెలుసుకున్నాం. సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మరి ఈ యొక్క ఆలయ విగ్రహాన్ని ఎవరు చెక్కారనేది ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే రామ్లల్లా విగ్రహం ఆలయం చేరాక ఆరాధన ఇతర కార్యకలాపాలు జనవరి 16నే ప్రారంభమయ్యాయి. సో దీనికి ప్రత్యేక ముహూర్తాన్ని చూశారు. సో విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ముహూర్తం ఏంటా అనే సందేహాలు ఉంటాయి. సో సాధారణంగా 5 గ్రహాలు అనుకూలంగా ఉంటే శుభగడియలు అంటారు. సో జనవరి 22న సోమవారం మధ్యాహ్నం 12:29:8 నుంచి 12:30:32 మధ్య 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అందుకే ఈ ముహూర్తాన్ని కాశీలోని పండితులు, అర్చకులు, వేద పండితులు రామ్లల్లా ప్రాణప్రతిష్టకు అనుకూల సమయంగా నిర్ణయించడం జరిగింది. సో ఈ వ్యవధిని అభిజిత్ ముహూర్తంగా పరిగణిస్తారు. సో ఈ వ్యవధిని ఏ విధంగా పరిగణిస్తారంటే అభిజిత్ ముహూర్తంగా పరిగణించడం జరుగుతుంది.
సో ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కేవలం 84 సెకండ్ల నిడివిలోనే పూర్తవుతుంది. ఎన్ని సెకండ్లు? 84 సెకండ్ల నిడివిలోనే పూర్తవడం జరుగుతుంది. సో రామ్లల్లా విగ్రహానికి మైసూర్కు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ జీవం పోశారు. సో ఈ యొక్క విగ్రహాన్ని చెక్కింది ఎవరంటే అరుణ్ యోగిరాజ్. సో అరుణ్ యోగిరాజ్ ఈ యొక్క విగ్రహాన్ని చెక్కడం జరిగింది. సో ఇతను ఏ రాష్ట్రానికి చెందినవాడు అంటే కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ నగరానికి చెందినవాడిగా చెప్పుకోవచ్చు. ఆల్రెడీ నిన్న మనం కమ్యూనిటీ పోస్ట్లో ఈ యొక్క క్వశ్చన్ అనేది ఆల్రెడీ పెట్టడం జరిగింది. సో ఈ యొక్క అరుణ్ యోగిరాజ్ ఏ రాష్ట్రానికి చెందినవాడు అంటే కర్ణాటక రాష్ట్రానికి చెందినవాడు. కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ నగరానికి చెందినవాడు. సో ఇతను ఈ యొక్క విగ్రహానికి ప్రాణం పోయడం జరిగింది. సో ఇక్కడ మనకు ఈ యొక్క చెక్కిన శిల్పి పేరు అడగచ్చు, అలాగే అతను ఏ రాష్ట్రానికి చెందినవాడు అడగచ్చు, అలాగే అతను ఏ నగరానికి చెందినవాడు అని అడగచ్చు. సో కాబట్టి మనం ఇక్కడ అన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్టయితే నెక్స్ట్ సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించే సాలగ్రామశిలను దివ్యశిల్పంగా మలిచేందుకు ఆయన 6 నెలలు కఠిన దీక్ష చేపట్టారు. 6 నెలలు కఠిన దీక్ష చేపట్టడం జరిగింది. సో పూర్తిగా మౌనవ్రతం పాటించారు. పూర్తిగా మౌనవ్రతం పాటించడం జరిగింది. ఈ విగ్రహాలను చెక్కేటప్పుడు ఓ పెచ్చు కంటికి తగలడంతో ఆపరేషన్ చేసుకోవాల్సి వచ్చింది. సో అయినప్పటికీ వెంటనే పనిలో లీనమైపోయారు. ముద్దులలిగే బుగ్గలు, చింద్విలాసం ఒలికిస్తున్న మందస్మితం, మనల్నే చూస్తున్నట్టు అనిపించే కనుద్వయంతో అరవింద దళాయాక్షుని చూస్తే అరుణ్ ఎంత ఇష్టంగా ప్రాణం పెట్టి చెక్కారో మనకిక్కడ అర్థమవుతుంది. ఇక్కడ మనకు చెక్కింది ఎవరు? అరుణ్ యోగిరాజ్. గుర్తుపెట్టుకోండి, అరుణ్ యోగిరాజ్. ఇతను కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్కి చెందినవాడు. సో ఇతను మొత్తం 6 నెలలు కఠిన దీక్ష చేపట్టారు. సో ఇక్కడ ఈయన ఈ యొక్క విగ్రహం చెక్కే సమయంలో పూర్తిగా మౌనవ్రతం కూడా పాటించడం జరిగింది. సో ఇతను విగ్రహం చెక్కేటప్పుడు ఒక పెచ్చుడి అతను కంటికి తగలడంతో అతను ఆపరేషన్ కూడా చేసుకొని మళ్ళీ యథావిధిగా ఆ యొక్క పనిలో లీనమవడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్టయితే ఆహ్వానం పలికే బంగారు ద్వారాలు. ఇక్కడ చూసినట్టయితే రామ మందిరంలో మొత్తం 46 ద్వారాలను ఏర్పాటు చేయనున్నారు. సో ఇందులో 42 ద్వారాలకు 100 కిలోల బంగారం పోతపోసి తయారు చేయనున్నారు. మొత్తం 46 ద్వారాలు. ఎన్ని ద్వారాలు? మొత్తం 46 ద్వారాలను ఏర్పాటు చేయనున్నారు. సో ఇందులో 42 ద్వారాలకు 100 కిలోల బంగారం పోతపోసి తయారు చేయనున్నారు. సో మెట్లపై బయట ఉండే నాలుగింటికి మాత్రం బంగారు పూత పోయకుండా సాధారణంగానే తయారు చేస్తున్నారు. సో ప్రస్తుతం ఆలయ ప్రారంభోత్సవం కోసం తొలి బంగారం తలుపును మొదటి అంతస్తులో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది 12 అడుగుల ఎత్తు, 8 అడుగుల వెడల్పుతో ఉంటుంది. సో మరి ద్వారాల ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, వీటికి ఉపయోగించిన కలప వేయేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉంటుందట. సో కన్యాకుమారి నుంచి వచ్చిన కళాకారులు, సో ఎక్కడి నుంచి అంటే కన్యాకుమారి నుంచి వచ్చిన కళాకారులు ఈ తలుపులను డిజైన్ చేస్తున్నారు. సో వీటిపై రెండు ఏనుగులు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటుంది. సో మనకు అప్లికేషన్ టైప్లో క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు కూడా ఇవన్నీ కూడా మనకు అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి సో మనం ఈ యొక్క రామ మందిరం గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిందే. వాటి మధ్య నుంచి చూస్తే ప్యాలెస్ లాగా కనిపిస్తుంది. సో అలాగే ఇద్దరు సేవకుల చేతిలో జోడించినట్టుగా తలుపులపై రూపొందించారు. దీని కింద భాగంలో చతురస్రాకారంలో వివిధ కళాకృతులు కనబడతాయి. సో ఇక్కడ మనకు ఈ యొక్క ద్వారాల యొక్క ప్రత్యేకత చూసినట్టయితే వీటికి ఉపయోగించిన కలప అనేది 1000 ఏళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండడం జరుగుతుంది. సో కన్యాకుమారి నుంచి వచ్చిన కళాకారులు ఈ యొక్క తలుపులను డిజైన్ చేయడం జరిగింది. సో వీటిపై రెండు ఏనుగులు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటుంది. సో వాటి మధ్య నుంచి చూస్తే మనకు ప్యాలెస్ లాగా ఈ యొక్క ఆలయం కనిపించడం జరుగుతుంది. సో అలాగే ఇద్దరు సేవకులు చేతులు జోడించినట్టుగా తలుపులపై రూపొందించడం జరిగింది. సో దీని కింది భాగంలో చతురస్రాకారంలో వివిధ కళాకృతులు కనబడతాయి. ఓకేనా. సో నెక్స్ట్ చూసినట్టయితే సో Ayodhya లో ప్రతిదీ ప్రత్యేకమే. సో Ayodhya రామాలయంలోని ప్రత్యేకతల్లో రామపాదుకల స్థానం ప్రత్యేకమైనది. సో వీటిని హైదరాబాద్కు చెందిన చెల్లా శ్రీనివాసరెడ్డి తయారు చేయించారు. సో రామపాదుకలను ఎవరు తయారు చేయించారంటే మన హైదరాబాద్కు చెందిన చెల్లా శ్రీనివాసరెడ్డి ఈ యొక్క రామపాదుకలను తయారు చేయించడం జరిగింది. సో వీటిని శిల్పి రామలింగాచారి రూపొందించడం జరిగింది. రూపొందించింది ఎవరంటే రామలింగాచారి అనే శిల్పి వీటిని రూపొందించడం జరిగింది. సో వీటికి రూపాయలు 1.03 కోట్ల విలువైన 13 కేజీల బరువుండే యొక్క బంగారంతో రెండు జతల బంగారు పాదుకల్లో ఓ జతను కాలినడకన భక్తులు Ayodhya కు తీసుకెళ్లారు. సో మరో జతను ప్రజల దర్శనార్థం గ్రామ గ్రామాలకు తీసుకెళ్లి Ayodhya కు పంపించడం జరిగింది. సో నెక్స్ట్ అలాగే ఇక్కడ ఏర్పాటు చేయనున్న భారీ గంట కూడా ప్రత్యేకంగా నిలవంది. సో Jai sriram అని రాసి ఉండే ఈ 613 కిలోల గంట తమిళనాడులో రూపుదిద్దుకుంది. మనకు ఈ యొక్క గంట అనేది సో Jai sriram అని ఈ యొక్క గంటపై రాసి ఉంటుంది. సో ఈ యొక్క గంట అనేది 613 కిలోలు ఉంటుంది. ఇది తమిళనాడులో తయారు చేయడం జరిగింది. సో ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత దీన్ని అమర్చడం జరుగుతుంది. సో అలాగే 550 కేజీలతో భారీ ఇత్తడి ధ్వజస్తంభాన్ని గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన ఓ సంస్థ సిద్ధం చేసింది. గుజరాత్లోని అహ్మదాబాద్ చెందిన సంస్థ ఈ యొక్క భారీ ఇత్తడి ధ్వజస్తంభాన్ని కూడా తయారు చేయడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే అయితే ఈ ప్రతిష్ట రోజే ప్రధాని మోడీ దీనిపై కాషాయ జెండా ఎగురవేస్తారని తెలుస్తుంది. సో అలాగే ప్రధాని శ్రీరామ జన్మభూమి ఆలయంపై స్మారక పోస్టల్ స్టాంప్ని విడుదల చేశారు. రాముడి చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా 20కి పైగా దేశాలు విడుదల చేసిన స్టాంపులను కలిపి 48 పేజీల పుస్తకాలను ఆయన ఈ సందర్భంగా విడుదల చేయడం జరిగింది. ఇక్కడికొచ్చే భక్తులకు ఉచితంగా అందించే ప్రసాదం కూడా ప్రత్యేకత కానుంది. సో మనకు 20కి పైగా దేశాలు ఈ యొక్క స్టాంపులను విడుదల చేశాయి. సో అందులో 48 పేజీల పుస్తకాన్ని ఆయన ఈ సందర్భంగా విడుదల చేయడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్టయితే బాలరాముని ప్రాణప్రతిష్ఠ కోసం Ayodhya సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. సో నగరం అంతా శ్రీరామ నామస్మరణతో మారుమోగుతుంది. ఆలయానికి వెళ్లే దారులన్నీ శ్రీరాముని చిత్రపటాలే దర్శనమిస్తున్నాయి. సో మొత్తంగా Ayodhya లో ఎటు చూసినా ఆధ్యాత్మికత వెల్లువిరుస్తుంది. సో రోడ్లు, కూడళ్ళు, వీధులన్నీ కాషాయమయం అయ్యాయి. శ్రీ Hanuman మహాయాగశాల వద్ద 1008 యజ్ఞకుండాలను ఏర్పాటు చేసి 1008 యజ్ఞకుండాలను ఏర్పాటు చేసి యాగం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాంతం అంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. సో అలాగే రామాలయ ప్రారంభానికి వచ్చే వృద్ధులు, దివ్యాంగులు, గర్భిణుల సౌకర్యార్థం ఆలయం వద్ద బ్యాటరీ కార్లను సిద్ధం చేశారు. సో ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ Ayodhya లోని సరయూ తీరంలో ప్రతిష్టాపన రోజే ఇసుకపై కళాఖండాలను ఆవిష్కరించడానికి సిద్ధమవుతున్నారు. ఇక్కడ మనకు ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ సో ఈ యొక్క Ayodhya లోని సరయూ తీరంలో ప్రతిష్టాపన రోజే ఇసుకపై కళాఖండాలను ఆవిష్కరించినట్టుగా ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. సో మరో ఏడుగురితో కలిసి ప్రపంచ రికార్డు లక్ష్యంగా ఈ యొక్క సైకత్ శిల్ప ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో రామచరితమానస ఆధారంగా వారి కళను ప్రదర్శించనున్నారు. రామచరితమానస ఆధారంగా ఈ యొక్క వారి కళను ప్రదర్శించనున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. సో మనం నెక్స్ట్ చూసినట్టయితే సో మరి Ayodhya కు మన తెలుగు రాష్ట్రాల నుంచి ఏమేమి పంపిణీ చేయడం జరుగుతుందంటే సో ఇక్కడ చూడండి. సో ayodhya Ram మందిరానికి భక్తుల నుంచి భారీగా విరాళాలు వచ్చాయి. సో ఇవి రూపాయలు 3000 కోట్ల పై మాటే అని అంచనా. సో అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి ayodhya Ram మందిరానికి అందిన కొన్ని వస్తువుల గురించి ఇక్కడ మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో తయారు చేసిన ఓ యంత్రాన్ని పీఠం విగ్రహానికి మధ్యలో దక్షిణ భారత సాంప్రదాయం ప్రకారం ఏర్పాటు చేయనున్నారు. సో 10 ఏళ్ళుగా ఇక్కడ పూజలు అందుకున్న ఈ యంత్రం ప్రాణప్రతిష్ఠ రోజు కీలకం కానుంది. సో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి శ్రీవారి ప్రసాదంగా 1,00,000 లడ్డూలు శ్రీవారి ప్రసాదంగా 1,00,000 లడ్డూలు యొక్క Ayodhya కు చేయడం జరిగింది. సో అలాగే హైదరాబాద్ నుంచి 13 కేజీల బంగారు పాదుకలు, అనురాధ టింబర్ డిపో నుంచి తలుపులు, శ్రీరామ క్యాటరింగ్ నుంచి నాగభూషణం అనే వ్యక్తి 1265 కిలోల లడ్డూని రాముడి కోసం తయారు చేయించడం జరిగింది. సో చూసారుగా. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే శ్రీరాముని ఆలయ నిర్మాణం మొదలైనప్పటి నుంచి ayodhya రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. సో అప్పటికి ఇప్పటికి ఊహించిన మార్పులు చోటు చేసుకున్నాయి. ఎయిర్పోర్ట్లను తలదన్నేలా రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం, అలాగే విమానాశ్రయ ఏర్పాట్లతో పాటు అడుగడుగున అభివృద్ధి కనిపించడం జరుగుతుంది. పట్టణం అంతా శోభాయమానంగా వెలిగిపోతుంది. భవిష్యత్తులో కూడా భారత్లో కీలక ప్రాంతంగా ayodhya వెలిగిపోనుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. సో ప్రారంభోత్సవం తర్వాత రోజుకు 3 లక్షల మంది భక్తులు, పర్యాటకులు దేశ విదేశాల నుంచి ayodhya రాముల దర్శనానికి వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో రామాలయ నిర్మాణం ప్రారంభమైనప్పటి నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో Ayodhya లో పర్యటిస్తుండడంతో వారి సౌకర్యార్థం అన్ని వస్తువులను ఏర్పాటు చేస్తున్నారు. సో మనకు ఇది మొత్తం ఈ యొక్క రామ మందిరానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. సో మనకు ఇందులో నుండి రాబోయే అన్ని ఎగ్జామ్స్లో కూడా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని మళ్ళీ చూసి సో ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఈ వీడియోకి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ టాపిక్తో వీడియో చేసుకుందాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. So thanks for watching. Thank you.